Because infrastructure భారతదేశం మొత్తంలో 533 మందితో మాత్రమే Election Commission of India centre నుంచి ఆపరేట్ అవుతుంది,
పార్లమెంట్కి ఒకరు ఉంటారు అంతే.
అంతేనా? అంతమందితో వాళ్ళు దేశమంతా ఎలా వర్క్ చేస్తారు? చేయలేరు. వాళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్క నియమిస్తారు అంతే. ఆ తర్వాత ఆ స్టేట్లో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళకి సహాయపడాలి. అందుకే వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్కి లెటర్ పంపించారు వాళ్ళు. ఏమని, ఈ స్త్రీ ఈవిడ ఇంత డాక్యుమెంట్ మాకు సబ్మిట్ చేసింది, ఈ డాక్యుమెంట్ మేము Central Election Commission of India నుంచి మీకు మేము ఫార్వర్డ్ చేస్తున్నాము, దీని మీద మీరు కావలసిన ఎంక్వైరీలు చేసి చర్యలు తీసుకోండి. That is where Election Commission of India's work stops.
You can go to the court కదా with the evidence.
ఏంటి ఇప్పుడు 10 రోజుల్లో నేను పెట్టుకొని ఎలక్షన్స్ పెట్టుకొని నేను కోర్టులో ఎక్కడ పిటిషన్ వేసుకుంటూ కూర్చుంటాను?
After that ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత కూడా ఫైట్ చేసి పదవులు తెచ్చుకున్న వాళ్ళు కోర్టులు కూడా న్యాయం చేయట్లేదా?
వెళ్ళాను నేను వెళ్ళాను. కోర్టులు it's file pending ఉంది కోర్టులు. అది నేనేం చేయగలను దానికి? 12 నెలలైంది నేను కేసు వేసి. I have put election, నేను హైకోర్టులో నేను జరిగిన దాని మీద అసదుద్దీన్ అండ్ ఎంఐఎం మీద నేను ఎలక్షన్ పిటిషన్ వేశాను.
అసదుద్దీన్ ఎంఐఎం ఎవరైనా కాపాడుతున్నారా మేడం మీ దృష్టిలో?
ఎందుకు ఇక్కడ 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 ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం కాపాడుతోంది కదా.
ఈ ప్రభుత్వం కాపాడితే సరిపోద్దా అని కేంద్ర ప్రభుత్వం
కేంద్ర ప్రభుత్వంగా అంత దూరం ఎందుకు వెళ్ళాలి? నువ్వు ముందు ఇక్కడ నిలబడాలి అంటే ఇక్కడ వాడు కాపాడాలి, నిలబడ్డాక ఎవడు కాపాడితే ఏంటి?
ఆ తర్వాత వ్యవస్థల్ని, ఆ తర్వాత election commission is a system, election commission is a system, Supreme Court is a system, High Court is a system.
ఏ వ్యవస్థ చెప్పండి మీరు, ఏ వ్యవస్థలు ఎవరు కాపాడుతున్నారు నాకు తెలీదు. నాకన్నా చాలా సీనియర్ జర్నలిస్ట్ మీరే. I didn't get your point. High court, supreme court,
సుప్రీంకోర్టులో హైకోర్టులో కూడా మీ కేసు ఎందుకు రావట్లేదు? ఎలక్షన్ కమిషన్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు ప్రాపర్గా?
కానీ దేనికైనా ఒక సీక్వెన్స్ ఉంటుంది కదండి. సంవత్సరాలు సంవత్సరాలు తరబడి బాధలు పడుతూ మురుగుతున్న కేసులు ఉన్నాయి, అన్నన్ని కేసులు పడున్నాయి. ఇది ఎంత పెద్ద జనాభా ఉన్న దేశం ఇది, భలేవారే. 12 నెలల నుంచి ఉంది అక్కడ.
డిలే చేసే కేసు కాదు కదా, డిలే చేసే కేసు కాదు కదా మీది. ఇంకో 2 సంవత్సరాలు గడిస్తే అయిపోతుంది, తర్వాత ఏంటి కేసు తీర్పు వచ్చి?
చూద్దాం, వెయిట్ చేద్దాం, దేనికన్నా వెయిట్ చేయాల్సిందే.